నాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరూ రండి, అందరికీ.
అందరూ నుంచోండి, నుంచోండి, బాగా నుంచోండి.
అవారు గారి విలు. ఏయ్, ఎదర్రా.
జోహార్ బాబు జగజ్జీవన్ రావు! జోహార్ బాబు జగజ్జీవన్ రావు! జోహార్ బాబు జగజ్జీవన్ రావు! సాధిస్తాం, సాధిస్తాం బాబు జగజ్జీవన్ రావు గారి ఆశయాలను.
జోహార్ బాబు జగజ్జీవన్ రావు! జోహార్ బాబు జగజ్జీవన్ రావు!
చెప్పండి.
జోహార్ బాబు జగజ్జీవన్ రావు! జోహార్ బాబు జగజ్జీవన్ రావు! జోహార్ బాబు జగజ్జీవన్ రావు!
జోహార్ బాబు జగజ్జీవన్ రామ్! జోహార్ బాబు జగజ్జీవన్ రామ్! జోహార్ బాబు జగజ్జీవన్ రామ్!
టీడీపీ నాయకులు ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది. జోహార్, జోహార్, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్! సాధిస్తాం డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్! జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్!
रियाज का होगा।
జోహార్, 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 జోహార్.
ఫోటోనే, ఫోటోనే, ఫోటో, వీడియో కాదు, ఫోటోనే, ఒక నిమిషం. స్వర్గీయ బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆయన జయంతి వేడుకలను జరుపుకోవటం మా అందరికీ ఆనందదాయకంగా ఉన్నది. మరి ఏదైతే బాబు జగజ్జీవన్ రావు గారు ఆనాటి ఆయన కాల పరిస్థితిలో అసమానతల్ని నిర్మూలించడం కోసం ఉద్యమించినటువంటి, బాల్యం నుంచి ఆయన ఎన్నో ఉద్యమాలు చేసుకుంటూ విద్యార్థి దశ నుంచి కూడా ఆయన అదేవిధంగా మరి రాజకీయాల్లో పాల్గొని జాతీయ కాంగ్రెస్కి మెంబర్గా ఎన్నికయ్యారు. మరి అదేవిధంగా కాకుండా అత్యధిక కాలం మరి పార్లమెంట్లో ఎన్నికైపోయి మరి రాజ్యాంగ పరిషత్తులో ఒక మెంబర్గా ఉండి రాజ్యాంగాన్ని నిర్మించడానికి కూడా ఆయన పూనుకున్నాడు. ఏదైతే సహాయ నిరాకరణ ఉద్యమంలో కూడా పాల్గొని మరి స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి ఒక దళిత వ్యక్తిగా ఆయన కూడా అంబేద్కర్తో పాటు మరి ఆయన జయంతిని ఈ భారతదేశం జరుపుకుంది. ఈ సమతా దివాస్ అంటేనే మరి అందరి యొక్క సమానత్వాన్ని, అసమానతలు లేనటువంటి సమాజాన్ని నిర్మించడం కోసమైనటువంటి నిలిచిన ఈ కార్యక్రమాన్ని మరి మన ఆంధ్రప్రదేశ్లో మరి ఈరోజు జయంతి వేడుకలను జరుపుకోవడం మనందరికీ గర్వకారణంగా ఉంది. ఏదైతే ఉందో బాబు జగజ్జీవనరావు గారి యొక్క ఆశయాలు మరి సమాజంలో అసమానతలు తొలగించడం కోసం ఈరోజు ఏదైతే ఉందో దళితుల్లో కూడా ఏబీసీలు వర్గీకరణ చేసి మరి ఆ వర్గీకరణ ద్వారా అందరికీ సమాన అవకాశాలు కల్పించడం కోసం మరి మన అసెంబ్లీలో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు బిల్లు తీసుకురావడం ద్వారాగా ఈరోజు ఏదైతే మన సమాజంలో ఉన్న దళితుల్లో ఉన్న అసమానతలు కూడా తొలగి అందరికీ కూడా సమాన అవకాశాలు మా ఏదైతే అత్యున్నత స్థితికి స్థానాలకి పోవడానికి మరి అందరికీ అవకాశాలు కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు మరి బాబు జగజ్జీవనరావు గారు
ఈరోజు దళిత రత్న అలాగే దళిత ముద్దుబిడ్డ అయినటువంటి బాబు జగజ్జీవన్ రామ్ గారి 117వ జయంతి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరిగినాయి. అదే క్రమంలో మరి పార్టీ ఆఫీసులో అట్లాగే మరి బాబు జగజ్జీవన్ రామ్ గారి బొమ్మ వద్ద మరి యొక్క జయంతి కార్యక్రమాలు జరగడం నిజంగా చాలా ఆనందదాయకం. ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని అమలుపరచడానికి పార్లమెంటరియన్గా వచ్చినటువంటి బాబు జగజ్జీవన్ రామ్ గారు మరి ప్రపంచ చరిత్రలో లిఖించుకున్నటువంటి వ్యక్తి. 50 సంవత్సరాలు పార్లమెంటరియన్గా ఉండి ప్రపంచ రికార్డు సాధించడం జరిగింది. అదే క్రమంలో కేంద్ర మంత్రిగా 30 సంవత్సరాలు పైబడి కేంద్ర మంత్రిగా చేసినటువంటి బాబు జగజ్జీవన్ రామ్కి నివాళులర్పించడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే బాబు జగజ్జీవన్ రామ్ గారు మరి దళిత కులానికి చెందినటువంటి వ్యక్తి, అంటరానితనానికి మరి గురైనటువంటి వ్యక్తి, సంఘ సంస్కరణ తీసుకురావాలన్న ఆలోచనతో మరి ఆనాడు బాబు జగజ్జీవన్ రామ్ గారు మరి సంఘ సంస్కరణ చేయాలి అన్న నినాదంతో మరి 14వ సంవత్సరంలోనే స్కూల్లో మరి అణగారిన జాతిలో పుట్టి మరి మనం చాలా ఇబ్బంది పడుతున్నాము అనే ఆలోచనతో మరి ఆ స్కూల్లో ఆయన అనిపించినటువంటి అనుభవాన్ని ఒకటి చెప్తా. మరి రెండు కొండలు మంచినీళ్ళ కొండలు పెడతాం జరిగింది. ఒకటి హిందూ మంచినీళ్ళ కొండ, అలాగే ముస్లిం మంచి కొండ పెడతాం జరిగింది. అదే క్రమంలో మరి అక్కడ దళితులు ఉన్నటువంటి వారు మరి తాగటానికి ఒక కొండ కూడా లేదు. అప్పుడు బాబు జగజ్జీవన్ రామ్ గారు నేను హిందువును కాబట్టి, హిందూ మాదిగలు కాబట్టి మరి మేము తాగొచ్చని హిందూ కొండలో ఉన్నటువంటి మంచిలు తాగటం జరిగింది. అప్పుడు అక్కడ స్కూల్లో ఉన్నటువంటి మరి అగ్రవర్ణారు మరి బాబు జగజ్జీవన్ రామ్ గారిని హేళనగా మాట్లాడి చాలా అవమానం చేయటం జరిగింది. అదే క్రమంలో మరి బాబు జగజ్జీవన్ రామ్ గారు ఇట్లా ప్రశ్నిస్తున్నారని చెప్పి దళిత కొండ పెడతాం జరిగింది. కానీ బాబు జగజ్జీవన్ రామ్ గారు దాన్ని మరి ఏమాత్రం కూడా సహించలా, ఆ కొండని ఎన్నిసార్లు పెడితే అన్నిసార్లు పగలగొడతాం జరిగింది. అంటే అంటరానితనాన్ని మరి అంత భయంకరంగా ఉండిద్ది అన్న ఆలోచనతో మరి బాబు జగజ్జీవన్ రామ్ గారు.
అలాగే మరి పార్లమెంటరీయన్గా అట్లాగే ఎన్నో రకాల పదవులు అలంకరించాడు. మరి ఫస్ట్గా కార్మిక శాఖలో కార్మిక మంత్రిగా, అలాగే రక్షణ మంత్రిగా, వ్యవసాయ మంత్రిగా చేసి ఆహారాన్ని గిడ్డంగుల ద్వారా నిల్వ ఉంచుకుంటానికి, ఎందుకంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు వ్యవసాయ మంత్రి ఇచ్చినప్పుడు నాయకుడు ఎవరు అంటే బాబు జగజ్జీవన్ రామ్. బాబు జగజ్జీవన్ రామ్ గారికి అన్ని మతాల నుంచి అన్ని పార్టీల నుంచి కూడా మరి ఆయనకి ఘనంగా నివాళులర్పించడం.